తల్లిదండ్రులు కోల్పోయి అనాథగా మారిన బాలికకు అండగా నిలిచారు వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపాలిటీ కేంద్రం కోనాపురం చెందిన ఎల్లికట్టె భాస్కర్ గత కొన్ని రోజుల క్రితం విద్యుత్ షాక్తో మరణించగా, అతని భార్య స్వరూప అనారోగ్యంతో మృతి చెందడంతో వారి కుమార్తె అనాథగా మారింది. ఈ విషయం తెలుసుకున్న వరంగల్ పార్లమెంట్ ఎంపీ సభ్యులు వారి ఇంటికి వెళ్లి బాలికను, వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనాథగా మారిన బాలిక బాగోగులను చూసుకునేందుకు ఐసీడీఎస్ అధికారులతో మాట్లాడారు. పాప బాధ్యతను ప్రభుత్వమే చూసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనాథగా మారిన బాలికకు, వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి కొంత ఆర్థిక సహాయాన్ని అందజేశారు. బాలికకు ఎలాంటి లోటు లేకుండా చూసుకోవాలని బంధువులకు సూచించారు. భవిష్యత్తులో బాలికకు ఏ విధమైన సహాయ సహకారాలు అవసరాలు అండగా ఉంటానని ఎంపీ డాక్టర్ కడియం కావ్య హామీ.